మిత్రులందరికీ హాయ్ అండి. కార్ నెంబర్ వచ్చేసి H R twelve A N double five eight one అండి. Tata Safari B S six model అండి. బ్యాక్ సైడ్లో సెన్సార్స్ అయితే ఉన్నాయి చూడండి. కార్కి వచ్చేసి అన్నీ కూడా టైర్లు వచ్చేసి దగ్గర దగ్గరలో సీల్ టైర్స్ అయితే ఉన్నాయి. కార్ వచ్చేసి లోపల కూడా చూపిస్తాను చూడండి. Two thousand twenty one model అండి. Twenty one model. Interior కూడా బాగుంది చూడండి. మాన్యువల్ గేర్ అండి. సీట్లు కానివ్వండి, మ్యాట్లు కానీ బాగానే ఉన్నాయండి ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై ఒకటి keyless entry, push button start, one lakh చూడండి. కిలోమీటర్స్ వచ్చేసి అరవై ఐదు వేల కిలోమీటర్స్ అయితే ఉంది. పద్నాలుగు లక్షలు అయితే చెప్తున్నాండి ఫ్రెండ్స్ కారుకు వచ్చేసి. Touch screen, auto climate A C, push button start, air bags, steering మీద కంట్రోల్స్ అన్నీ కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. కారుకి వచ్చేసి ఫోర్టీన్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, పద్నాలుగు లక్షలు అయితే చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటి టాటా సఫారీ కార్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. కావాలన్న వారు చెప్పండి. నెంబర్ వచ్చేసి H R twelve A N double five eight one అండి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఓకే అండి. ఇంకా లెఫ్ట్ సైడ్లో కూడా టైర్స్ వచ్చేసి అన్నీ కూడా సిల్ టైర్స్ అయితే ఉంది. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా బాగుంది ఫ్రెండ్స్ చూడండి. చిన్న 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 టచ్అప్స్ అంటే మామూలుగానే ఉంటాయండి. ఇక్కడ వచ్చేసి టచ్అప్ అయితే అయింది. ఇంకా ఢిల్లీలో టచ్అప్స్ లేని బండ్లు అంటే దొరకవు, ఓకేనా. కార్ వచ్చేసి బాగుంది ఫ్రెండ్స్. కావాలన్నవారు చెప్పండి. రెండు వేల ఇరవై ఒకటి Tata Safari B S six model, alloy wheels, seal tyres, diesel variant. నేను వచ్చేసి ఢిల్లీలో ఉన్నాను. కార్స్ కావాలంటే మాత్రం తప్పకుండా నాకు వచ్చేసి మెసేజ్ కానీ కాల్ కానీ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా సేల్కి అయితే ఉన్నాయి. Totally Mahindra X U V eleven ten ten Tata, ఇది కూడా టాటా అండి, ఓకేనా. ఇవన్నీ కూడా దాదాపు ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి దాదాపు యాభై నుంచి వంద కార్లు అయితే ఉన్నాయి. అన్నీ కూడా సేల్కి అయితే ఉన్నాయి, ఓకేనా. కావాలన్న వారు మెసేజ్ చేయొచ్చు, కాల్ కూడా చేయొచ్చు. ఇది వచ్చేసి హోండా జీప్.